ఫ్రెండ్స్, మీకు తెలుసా, మన బ్యాంక్లో IMPS start అయిందట. తెలుసా ఆ విషయం?
అవును మేడం, IMPS రీసెంట్గానే స్టార్ట్ అయింది మనకి.
ఏంటి?
IMPS కన్నా మన దగ్గర ఇంకా ముందులో ఇంకా 2 సర్వీసెస్ ఉండే. ఒకటి RTGS ఒకటి, నెఫ్ట్ ఒకటి. నెఫ్ట్ ఏంటంటే నేషనల్ ఎలక్ట్రానిక్ ఫండ్ ట్రాన్స్ఫర్. అది అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు కానీ కొద్ది టైం పీరియడ్ వరకు తీసుకున్న తర్వాతనే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. RTGS అంటే మినిమం 2 lakhs, minimum 2 lakhs నుంచి మ్యాక్సిమం లిమిట్ ఎంతైనా ఉండొచ్చు. కానీ ఏంటంటే దాని కూడా సర్టన్ పీరియడే ఉంటుంది. సో చిన్న అమౌంట్స్ మన దగ్గర ట్రాన్స్ఫర్ చేయడానికి కోసం మనము ఈ సర్వీసెస్ తీసుకున్నాం.
ఓకే. ఓకే.
IMPS NPCI వాళ్ళు రూపొందించినారు.
IMPS? Okay. ఆహా.
IMPS అంటే ఇమీడియట్ పేమెంట్ ట్రాన్స్ఫర్ మేడం.
హుహు.
ఇది ఏంటంటే 24/7, అంటే వర్కింగ్ డేస్ ఒకటే కాదు, even holidays, night times, morning మనకి ఏమైనా ఎమర్జెన్సీ టైంలో ఏ టైంలో అన్నా యూజ్ చేసుకోవచ్చు IMPS. ఏంటంటే వర్కింగ్ అవర్స్ అని మాత్రమే కాకుండా, ఇంతకుముందు మనం వర్కింగ్ అవర్స్ మాత్రమే మనము నెఫ్ట్ RTS చేస్తుండే, అలా కాకుండా IMPS మనం 24/7 ఎప్పుడైనా చేసుకోవచ్చు.
హుహుహు.
అండ్ ఇది చేయాలి అంటే ఫస్ట్ MMID ఒకటి క్రియేట్ చేయాలి.
MMID అంటే ఏంటి కొత్తగా?
MMID అంటే మొబైల్ మనీ ఐడెంటిఫైయర్.
ఓకే.
అది 7 డిజిట్స్తో ఉంటుంది. సో ఫస్ట్ మనము మన పేమెంట్ చేసేటప్పుడు ఆ MMID అనేది క్రియేట్ అవుతుంది.
హుహు. హుహు. ఓకే. అంటే ఎవ్రీ మొబైల్‌కి ఒక ఐడెంటిటీ అంటూ ఇస్తుందన్నమాట.
సో ఉంటుంది.
అంతేనా?
సో అంతే. సో సెకండ్ టైం మళ్ళీ మనము ఫండ్ ట్రాన్స్ఫర్ చేయాలన్నప్పుడు ఆ MMID అవసరం లేదు.
ఓకే.
ఒకేసారి వన్స్ ఒకసారి క్రియేట్ అయితే చాలు,
ఓహ్! ఇది చాలా ఈజీగా ఉంది గదా! ఒక్కసారి చేస్తే సరిపోతుంది. మళ్ళీ మళ్ళీ
సరిపోతుంది.
కదా! మళ్ళీ
చేయకుండా.
సో మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు.
మళ్ళీ అవసరం ఉండదు.
MMID 2 టైప్స్గా చేసుకోవచ్చు అండి. ఒకటి ఆఫ్లైన్ ద్వారా, ఒకటి ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ద్వారా అంటే ATM దగ్గరికి వెళ్ళి అక్కడ చేసుకోవచ్చు మేడం. అదే ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు అంటే మన మొబైల్ ఉండాలి, ఇంటర్నెట్ అండ్ ఇంటర్నెట్ బ్యాంకింగ్లో చేసుకోవచ్చు.
అంటే మన ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చనమాట.
ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ATM దగ్గరికెళ్ళి గూడా ఈజీగా
ATM దగ్గరికి వెళ్ళి కూడా ఈజీగా చేసుకోవచ్చు.
ఆఫ్‌లైన్‌లో ఇంటర్నెట్ అవసరం ఉండదు.
ఆఫ్లైన్లో చేసుకో, ఇంటర్నెట్ అవసరం ఉండదు. మన దగ్గర మొబైల్ అండ్ ఇంటర్నెట్ ఉందనుకోండి, మన ఇంటర్నెట్ బ్యాంకింగ్లో కూడా చేసుకోవచ్చు. IMPS minimum 50,000 per transaction up to 2 lakhs per day వరకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో చిన్న చిన్న అమౌంట్స్ మనం ఈజీగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. మన బ్యాంక్ నుంచి అదర్ బ్యాంక్స్ కూడా ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఓకే.
సో మనకు కూడా ఇప్పుడు IMPS services వచ్చింది. చాలా ఇమీడియట్గా ప్రతిసారి మన దగ్గర లేదు అని ఎప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. మన దగ్గర కూడా IMPS వచ్చింది. సో మనం కూడా బయట షాపింగ్ మాల్స్ అన్నా, హాస్పిటల్స్ అయినా, ఎమర్జెన్సీ పర్పస్ కోసమైనా మన అకౌంట్ ఎప్పుడైనా మనం యూజ్ చేసుకోవచ్చు.
చాలా హ్యాపీగా ఉంది గదా! మన బ్యాంకు కూడా IMPS వచ్చినందుకు.
కదా! అసలు ఏటీఎంలో ఆఫ్‌లైన్ ద్వారా చేసుకోవచ్చంటే మన బ్యాంకుకొచ్చే కస్టమర్స్ అందరూ ఆల్మోస్ట్ ఇల్లిటరేటే ఉంటారు గదా!
IMPS వచ్చింది ఇంతకు సో మంచి యూజ్ అవుతుంది,
సో, రైతులకు గూడా మంచిగా యూజ్ అయితది కదా!
హ్మ్. అవును.
తప్పనిసరి యూజ్ అవుతుంది. సో మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలా మేడం దీని గురించి?
ఆ! మన మన బ్యాంకుకి మొబైల్ యాప్ ఉంది కదా, ఆ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటే మన ఫార్మర్స్కి ఇంకా యూస్ఫుల్ అవుతుంది.
Then use అవుతుంది, చేయించాలి.
చేయించాలి. మన బ్రాంచ్కి వచ్చిన వాళ్ళతోని.
సో మన బ్రాంచెస్కి, మన బ్యాంకింగ్ సెక్షన్ వాళ్ళకి ఏంటంటే వచ్చే ఫార్మర్స్కి తప్పనిసరిగా వాళ్ళ దగ్గర, అంటే వాళ్ళు చాలామంది ఇల్లిటరేట్స్ ఉంటారు, వచ్చే వాళ్ళ దగ్గర మొబైల్స్ చూసుకొని వాళ్ళకి ఎలా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి, ఫండ్స్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, ఒక్కసారి వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. మరిన్ని వివరాల కోసం కింద కమెంట్స్ ద్వారా తెలియజేయండి.
Please like, share and subscribe our channel.
Like, share and subscribe to YouTube channel.